డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు Doctor E V Narayana, retired principal, TJPS college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number 9966112933.
SHOAP TV ప్రేక్షకులకు నమస్కారం. తొలినాళ్లలో వారు ఆకాశవాణిలో వార్తలు కూడా చదివి ఉన్నారు. కంచుకంఠం వారికి ఉన్న బిరుదు. వారు మరెవరో కారు, ప్రముఖ రంగస్థల నటులు, రచయిత, పాత్రికేయులు, మాజీ పార్లమెంట్ సభ్యులు, కళావాచస్పతి jaggaiah గారు. ఈరోజు వారి చిత్ర విశేషాలతో కూడినదే మన ముఖాముఖి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు మనతో ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు అమలాపురపు అమరాచారి గారు. ముందుగా వారిని స్వాగతిద్దాం. నమస్కారం అమరాచారి గారు.
నమస్తే అండి.
SHOAP TV YouTube channel ద్వారా ప్రతి వారం దాదాపుగా ప్రముఖుల చిత్ర విశేషాలతో ఎవరో కవర్ చేయని అంశాలు మీరు మా ప్రేక్షకులకు ముందు తీసుకొస్తూ వాళ్ళని అలరిస్తున్నారు సార్. ముందుగా అందుకు మీకు అభినందనలు సార్. ఈరోజు కళావాచస్పతి పద్మభూషణ్ jaggaiah గారి చిత్ర విశేషాలతో మనం ఈనాడు ముఖాముఖి కార్యక్రమం ఏర్పాటు చేసాం సార్. ముందుగా సార్, తెలుగు స్వర్ణయుగంలో విభిన్న పాత్రలు పోషించినటువంటి కళావాచస్పతి పద్మభూషణ్ jaggaiah గారు నటించిన చిత్రాలలో వైవిధ్యమైన పాత్రల గురించి తెలియజేయగలరు సార్?
SHOAP టీవీలో మేము ప్రసారం చేస్తున్నటువంటి కార్యక్రమాలను వీక్షించి మీరు మమ్మల్ని ప్రోత్సహించినటువంటి నేపథ్యంలో నేడు కళావాచస్పతి శ్రీ kongara jaggaiah గారి గురించి, వారి నటనా వైభవంలో వారికి ఉన్నటువంటి కొన్ని పాత్రల గురించి తెలియపరచడానికి మీ ముందుకు వచ్చాను. kongara jaggaiah గారు అనగానే భగవంతుడిచ్చినటువంటి వరం కంచుకంఠం. అయితే తెలుగు చలనచిత్ర నిర్మాణ రంగంలో ఆది నుండి చిత్తూరు నాగయ్య గారు, సిహెచ్ నారాయణరావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, నందమూరి తారక రామారావు గారు పలు చిత్రాల్లో నటించినప్పటికీ kongara jaggaiah గారు ప్రియురాలు చిత్రం ద్వారా పరిచయం కాబడి తరువాత ఆదర్శము, పాలేరు లాంటి చిత్రాల్లో నటించినప్పటికీ ఆదర్శము, ప్రియురాలు చిత్రములు ఫ్లాప్ అయినప్పటికీ పాలేరు చిత్రం మధ్యలో ఆగిపోయింది. ఈ పాలేరు చిత్రం గురించి మరొక ముఖ్య విషయం, పెళ్లి చేసి చూడు చిత్రంలో నటించాల్సి వచ్చి ఈ పాలేరు చిత్రం గురించి ఆ పాత్రను వదులుకున్నటువంటి గోవిందరాజుల సుబ్బారావు గారు తరువాత చాలా బాధపడ్డారు పెళ్లి చేసి చూడు చిత్రంలో. ఆ చిత్రం శివరామకృష్ణ గారు ఆ పాత్ర ధరించడం జరిగింది. kongara jaggaiah గారికి బిఎన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రోత్సాహంతో బంగారు పాప చిత్రం ఒక మలుపుగా చెప్పాలి. తరువాత వారితో నిర్మించినటువంటి చిత్రాలలో ప్రముఖంగా అనుపమ పిక్చర్స్ కేబి తిలక్ గారు, తరువాత రామా విజేత ఫిలిమ్స్ సంస్థ వారు ముఖ్యమైన పాత్రల్లో హీరోగా, విలన్గా నటింపజేసినటువంటి నేపథ్యం. అయితే jaggaiah గారు ఆత్మబలం, గుడిగంటలు లాంటి చిత్రాలలో వైవిధ్యమైన పాత్రలు ధరించినప్పటికీ ప్రముఖంగా మేము రెండు చిత్రాలను తీసుకోవటం జరిగింది. ఒకటి అల్లూరి సీతారామరాజు చిత్రంలో వారు నటించినటువంటి లూథర్ఫర్డ్ యొక్క పాత్ర, కరుణామయుడు చిత్రంలో పిలాతు ప్రభువుగా నటించినటువంటి క్లైమాక్స్ సీన్లో యేసు ప్రభువుకు జడ్జిమెంట్ ఇచ్చేటటువంటి సన్నివేశాలను ప్రత్యేకంగా పేర్కోవటానికి ఈ కార్యక్రమంలో మీ ముందుకు రావటం జరుగుతుంది.
మీరు చెప్పారు సార్, ప్రముఖంగా మనం ఈరోజు అల్లూరి సీతారామరాజు, అట్లాగే రెండో చిత్రం వచ్చేసి కరుణామయుడు, ఈ రెండు చిత్రాల విశేషాలు మనం చెప్దామన్నారు. అల్లూరి సీతారామరాజు చిత్రంలో సార్ jaggaiah గారు నటించి మెప్పించిన లూథర్ఫోర్డ్ క్యారెక్టర్ గురించి మా ప్రేక్షకుల కోసం తెలియజేయగలరు సార్?
అల్లూరి సీతారామరాజు ఒక మన్య ప్రజలకు ఆశాజ్యోతి, విప్లవ జ్యోతి. అల్లూరి సీతారామరాజు పాత్రలో తొలినాళ్లలో నందమూరి తారక రామారావు గారు నటించాలనుకొని ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నప్పటికీ అది కార్యరూపం దాల్చడం లేదు. అయినప్పటికీ అగ్గిరాముడి చిత్రం చూసినటువంటి సూపర్ స్టార్ కృష్ణ గారు ఆ సినిమాలో నాజర్ గారి బుర్రకథలో అల్లూరి సీతారామరాజు ఆ యొక్క విశేషాలను కృష్ణ గారు ఆకలింపు చేసుకొని అది జీవితంలో ఎప్పటికైనా తాను నటుడుగా ఎదిగే క్రమంలో ఆ చిత్రం నిర్మించాలనుకున్నారు. కానీ ఎప్పుడైతే రామారావు గారు విరమించుకున్నారో ఆ చిత్రాన్ని వారు నిర్మించాలనుకొని 70 mm సినిమాస్కోప్ కలర్లో రంగుల చిత్రంగా తన 100వ చిత్రంగా నిర్మించడం జరిగింది. ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలి. kongara jaggaiah గారు నిర్మాతగా నిర్మించినటువంటి పదండి ముందుకు చిత్రం వి మధుసూదనరావు గారి యొక్క దర్శకత్వంలో షూటింగ్ సమయంలో కొన్ని షార్ట్స్ తెనాల్లో తీయటం జరిగింది. అప్పటికే చక్రపాణి గారి సిఫార్సుతో నటించాలనుకున్నటువంటి కృష్ణ గారు తెనాలిలో షూటింగ్ జరుగుతున్న సమయంలో ఆ యొక్క కార్యకర్తలలో ఒక కార్యకర్తగా నిలబడినటువంటి నేపథ్యంలో అదే kongara jaggaiah గారితో అల్లూరి సీతారామరాజు చిత్రంలో వారి హీరోగా లూథర్ఫర్డ్గా jaggaiah గారు నటించడం అనేది ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. ఈ లూథర్ఫర్డ్ తీరు, ఆంగికము, వాచకము, ప్రత్యేకించి మేకప్ మ్యాన్ మాధవరావు గారు తీసుకున్నటువంటి ప్రత్యేక శ్రద్ధతో అసలు లూథర్ఫర్డ్ అంటే థామస్ జార్జ్ లూథర్ఫర్డ్ పూర్తి పేరు, ఇలాగే ఉంటారా అన్నంతగా వారు రూపురేఖలు దిద్దారు. మహారథి గారు రాసినటువంటి సంభాషణలను jaggaiah గారు పలికిన తీరు, ఆ ఆంగ్లేయులు కాలము నాటి ఒక డిగ్నిఫైడ్గా ఆ నడకలో కానీ, నడతలో కానీ, ఆ మాట్లాడేటటువంటి తీరులో కానీ ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని అందున వారు కళ్ళకి గ్లాస్ లెన్స్ను పెట్టుకొని నటించడం అనేది చాలా గొప్ప అనుభూతిగా చెప్పుకోవచ్చు. ఆ పాత్రను ముందుగానే కృష్ణ గారు jaggaiah గారే నటించాలి ఈ పాత్రను నేను చెప్పి వారి చేత నటింపచేయటం, ఆ చిత్ర విజయములో క్లైమాక్స్ సీన్లో కృష్ణ jaggaiah గారి మధ్యనటువంటి పోటాపోటీ నటనలో ఏమాత్రం తీసిపోకుండా ఆ చిత్ర విజయానికి jaggaiah గారి పాత్ర ఎంతగానో తోడ్పడింది అనేటువంటి భావన ఆనాటి ప్రేక్షకుల్లో నేటికి ఆ లూథర్ఫర్డ్ యొక్క పాత్రను మనం మర్చిపోలేకపోతున్నామంటే jaggaiah గారి యొక్క నటనా ప్రతిభ ఎంత గొప్పదో మీకు మనవి చేస్తున్నాను.
చాలా చక్కగా చెప్పారు సార్. jaggaiah గారు తన నటనా వైభవాన్ని చాటుకున్న మరో చిత్రం సార్ కరుణామయుడు. అందులో వారు పిలాతుగా నటించి అశేష ప్రేక్షకుల అభిమానాన్ని చూరగొనడంలో సఫలీకృతం అయ్యారు సార్. ఆ చిత్రంలో ఆ పిలాతు పాత్రగా వారు మెప్పించిన తీరు గురించి తెలియజేయగలరు సార్?
కరుణామయుడు చిత్రం దీన్ని ప్రత్యేకంగా, మరింత ప్రత్యేకంగా తీసుకోవటంలో ఈ యొక్క సన్నివేశం నా మస్తిష్కంలో 40 సంవత్సరాల నుండి నలుగుతున్నటువంటి ప్రశ్నల జవాబులు లేనటువంటి పరంపర. ఆ పరంపరలో భాగంగా నేడు jaggaiah గారు పిలాతు ప్రభువుగా నటించినటువంటి కరుణామయుడు చిత్రాన్ని తీసుకోవటంలో ఆనాటి మత ప్రధానాచార్యులు క్రీస్తు బోధనల మధ్యన జరిగినటువంటి విషయాలను విషపూరితంగా వైషమ్యాలను నింపి యేసు ప్రభువుకు సిలువ వేసినటువంటి తీరులో జరిగినటువంటి సన్నివేశాలను మరొకసారి మనము కులమతాలకు అతీతంగా ఒక జాతి వైద్యుడు అంటే మానవ జాతిని ఒక ప్రేమ సందేశాన్ని తెలియపరిచి జాగృతం చేసినటువంటి యేసు ప్రభువుకు శిక్ష వేసినటువంటి విషయంలో పిలాతు ప్రభువుగా నటించినటువంటి kongara jaggaiah గారు, యేసు ప్రభువుగా నటించినటువంటి విజేత చంద్ర గారు, కైఫా ఆచార్యులుగా నటించినటువంటి ధూళిపాళ్ల సీతారామ శాస్త్రి గారు మరియు ముక్కామల తదితరు నటీనటులు ఉంటారు. ఇక్కడ వారి శిష్యులలో అగ్రగణ్యుడు పేతురు. పేతురుకి యేసు ప్రభువు చెప్తారు, పేతురు, యేసు ప్రభువు నాకు తెలియదు అని నువ్వు 3 సార్లు అంటావు, ముమ్మారు కోడు కూయకు మునిపే అని చెప్తారు. నేనా ప్రభువు నీకోసం ప్రాణాలు ఇస్తానన్నటువంటి పేతురు ఇస్కరియోతు యూదా శిష్యుడు డబ్బులకు అమ్ముడుపోయి యేసుక్రీస్తును ముద్దు పెట్టుకుని అప్పగించి పయనంలో వారిని తీసుకుని వెళుతుండగా పేతురు 3 సార్లు అడిగినటువంటి ప్రశ్నలకు యేసుక్రీస్తు నాకు తెలియదని అబద్ధం ఆడతాడు. ఒక శిష్యుడు యూదా డబ్బులు కమ్ముడుపోయి యేసు ప్రభువును పట్టిస్తారు. ఇక యేసు ప్రభువుని జడ్జిమెంట్ స్థానానికి తీసుకుని వస్తూ ఉంటారు. పిలాతు ప్రభువుగా నటించినటువంటి kongara jaggaiah గారి ప్రవేశం జరుగుతూ ఉంటుంది. ఆ జరిగే పిలాతుగా నటించినటువంటి jaggaiah గారి యొక్క ప్రవేశంలోనే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా గొప్పగా సమకూర్చారు. ఆ నడిచి వచ్చిన తరువాత ఆసీనులు అవుతారు. అప్పుడు బోధకుడా, కైఫా ఆచార్యుల వారు తదితరులు నీపై నిందారోపణ చేశారు, నీవు చేసిన అపరాధం ఏమిటి తెలియపరచమని చెబితే మౌనంగా ఉంటాడు యేసుక్రీస్తు ప్రభు. వారిలో నాకు ఎలాంటి అపరాధం చేసినట్లు నాకు తెలియటం లేదు, కానీ మీ యొక్క నిందారోపణలకు గాను కొరడా దెబ్బలు శిక్ష విధిస్తున్నానని చెప్తారు. కొరడా దెబ్బలు 39 కొట్టి సినిమా అనుసరించి చెప్తున్నటువంటి మాట ఇది తీసుకొని రక్తపు గాయాలతో శరీరంతో యేసు ప్రభువును మరలా తీసుకుని వస్తారు పిలాతు ప్రభు ఎదుట. అప్పుడు పిలాతు ప్రభువు యేసు ప్రభువును చూచి పస్కల్ పండుగ నేపథ్యంలో ఒకరిని విడిచిపెట్టేటటువంటి అవకాశం నాకు ఉంది కాబట్టి అధికారం, నేను యేసు ప్రభువుని విడుదల చేస్తున్నాను అని అంటారు. అప్పుడు ఈ కైఫా ప్రధానాచార్యులు స్వార్థపూరితమైనటువంటి డబ్బుడుకు అమ్ముడుపోయినటువంటి ఆ యొక్క కొంతమంది వ్యక్తులు సిలువ వేయవలసిందే అనేటటువంటి పెద్ద పెద్దగా కేకలు వేస్తూ ఉంటూ యేసు ప్రభువును మాత్రం సిలువేయండి, బరబ్బాను మాత్రం విడిచిపెట్టండి అంటాడు. అప్పటికి బరబ్బా జైల్లో ఉంటాడు. బరబ్బా బందిపోటు, అతను ప్రజాశాంతికి భంగం కలిగించేటటువంటి నేరస్తుడు. అతన్ని సంఘంలో వదిలేస్తే ప్రజలు నష్టపోతారని చెప్పినప్పటికి కూడా గజ దొంగ బరబ్బాను మాత్రం విడిచిపెట్టండి, యేసు ప్రభువును మాత్రం సిలువేయండి అని చెప్పి అంటారు. అప్పుడు మీరు సిలువ వేయకపోతే మేము మా యొక్క రోమన్ చక్రవర్తి సీజర్ గారికి తెలియపరుస్తాము అని చెప్తారు. అప్పుడు పిలాతు ప్రభువు ఈ పాపము నాకు నా బిడ్డలకు అంటకుండుగాకని చెప్పి చేతులు పరిశుభ్రం చేసుకుంటారు, సిలువ వేస్తారు. ఇప్పుడు ఆనాడు బైబిలులో యేసు ప్రభువు చెప్పినటువంటి విషయాలలో పేతురు అప్పటి వరకు దైవంగా పూజించినటువంటి పేతురు నాకు తెలియదని చెప్పి అబద్ధం ఆడతాడు. ఇస్కరియోతు యూదా డబ్బులకు అమ్ముడుపోతాడు.
కైఫా ప్రధానాచార్యులు అంటే రోమన్ సీజరు ఆ చక్రవర్తి యొక్క తరఫున ఉన్నటువంటి వారు యేసు ప్రభుకు శిక్ష వేస్తారు. ఈ నేపథ్యంలో మోదుకూరు జాన్సన్ గారు కొన్ని డైలాగ్స్ రాస్తారు. అప్పుడు పిలాతు ప్రభు మధ్యలో ఒక ప్రశ్న అడుగుతారు. రాళ్ళు విసిరిన వారంతా రాజద్రోహులు కాదు, పూలు విసిరిన వారంతా రాజభక్తులు కాదంటారు. కానీ నేడు సమాజంలో, నేటి యొక్క వ్యవస్థలో కొంతమంది స్వార్థపరులు రాళ్ళు ఎప్పుడు విసురుతారో తెలియదు, పూలు ఎప్పుడు విసురుతారో తెలియదు. ఒక నాయకుడని వారి వెంట ఉండి నాకు తెలియదన్నవారు ఉన్నారు, వెన్నుపోటు పొడిచి డబ్బులు అమ్ముడుపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే ఆ సన్నివేశాన్ని భవిష్యత్తు తరాలలో మానవ ప్రవృత్తి ఏ విధంగా ఉంటుందనేటటువంటి విషయాన్ని ఆనాడు ఆ యొక్క ప్రభువు యేసుక్రీస్తు యొక్క ఆ యొక్క సన్నివేశాన్ని బట్టి మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇది అందరము కూడా స్వీకరించి దీన్ని మననం చేసుకొని మానవ జీవితంలో మన ఆలోచన విధానాన్ని మార్చుకొని మనిషి మనిషిగా బ్రతకాలని, మానవత్వాన్ని పెంపొందించుకోవాలని మీకు తెలియపరుచుకుంటున్నాను.
చాలా చక్కగా చెప్పారు అమరాచారి గారు. ముఖ్యంగా కరుణామయుడు చిత్రంలో పిలాతు పాత్రలో jaggaiah గారి పర్ఫార్మెన్స్ గురించి. అదేవిధంగా సార్, jaggaiah గారు వారి యొక్క కంచు కంఠంతో పరభాషా నటులకు కూడా డబ్బింగ్ చెప్పారని ఆ రోజుల్లో అనువాదం చేశారని విన్నాను సార్. అదేవిధంగా వారు కృష్ణ గారితో, అక్కినేని గారితో, ఎన్టీఆర్తో కలిసి నటించిన చిత్ర విశేషాల గురించి కూడా తెలియజేయగలరా సార్?
కళావాచస్పతి kongara jaggaiah గారు ప్రారంభంలో జగపతి ఫిలిమ్స్ తొలి చిత్రం అన్నపూర్ణ అనేటటువంటి చిత్రంలో జమున గారితో నటించారు. వివి రాజేంద్ర ప్రసాద్ గారి యొక్క సంస్థలో ప్రముఖంగా అన్ని చిత్రాలు నటించినప్పటికీ ఆత్మబలం చిత్రం ప్రముఖంగా పేర్కోవాల్సి వస్తుంది. నిజానికి ఆత్మబలం చిత్రంలో kongara jaggaiah గారి యొక్క స్టైలిష్ యాక్షన్లో కానీ, ఆ సిగరెట్టు వాడే విధానం కానీ, ఆ కోటు సూట్లో ఆ నడకలో కానీ, ఆ చూపులో కానీ, ఆ అభినయ ఆంగిక వాచకములో కానీ ఒక రకంగా అక్కినేని నాగేశ్వరరావు గారు తేలిపోయినట్టుగా చాలా విషయాల్లో మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఆ పాత్ర బలం అలాంటిది. అంతేగాని నటుడుగా తక్కువని కాదు.
ఆ పాత్రలో అంత గొప్పగా నటించినటువంటి నటుడు jaggaiah గారు. అదే మనిషి మనిషి చిత్రంలో ప్రత్యేగాత్మ దర్శకత్వంలో వచ్చినటువంటి నందమూరి తారక రామారావు గారితో మంచి మనిషి చిత్రంలో కూడా తాను ప్రేమించినటువంటి ఆ జమున ఒక గజ దొంగ అయినటువంటి నందమూరి తారక రామారావు గారిని ప్రేమించడం, ఆ మధ్యలో నలిగిపోయేటటువంటి పాత్ర గుడిగంటల చిత్రంలో కూడా కస్తూరి పాత్రలో కృష్ణకుమార్ నటించగా ఆమెను ఇరువురు కూడా తెలియక ప్రేమించి విషయం తెలుసుకున్న తర్వాత మదన పడేటటువంటి సన్నివేశము. అదేవిధంగా కళ్యాణ మండపం చిత్రంలో అవధాని పాత్రలో ఆ యొక్క కాంచన నటి కాంచన గారితో jaggaiah గారి మధ్యనటువంటి నటన కానీ ఎంతో ప్రసిద్ధమైనటువంటి నటన కనబరిచి చాలా గొప్ప చిత్రాలకి ఆ విజయానికి కారకులయ్యారు. అంతేకాదు, శ్రీ వెంకటేశ్వర వైభవం చిత్రంలో 1971 డాక్యుమెంటరీ చిత్రంలో, 1955లో తిరుపతి తిరుమల దేవస్థానం వారు ఒక డాక్యుమెంటరీ చిత్రంలో వ్యాఖ్యాతగా వారి చేత చెప్పించడం కూడా జరిగింది. ఆ విధంగా ప్రముఖ తమిళ నటులు మన తెలుగువారికి సుపరిచితులైనటువంటి శివాజీ గణేషన్ గారికి వీరపాండ్యకట్ట బ్రహ్మణ చిత్రంలో కానీ, మనోహర చిత్రంలో కానీ మరికొన్ని చిత్రాల్లో వారి కంఠాన్ని వారికి ఇచ్చి ఆ గాత్రదానం చేసినటువంటి విషయాలు విశ్వనాథ నాయకుల్లో శివాజీ గణేషన్ గారికి కూడా వారు గాత్రదానం చేయటం జరిగింది. ఆ విధంగా kongara jaggaiah గారు బహుభాషా కోవిదులై ఆంగ్ల భాషలో ఎంతో గొప్ప పట్టున్నటువంటి వారైనప్పటికి కూడా గీతాంజలి, రవీంద్రనాథ్ ఠాగూర్ గారి యొక్క గీతాంజలిని మనకు తెలుగులోకి అనువదించి పద్యకావ్యంలో ఎన్నో రాసినటువంటి సాహితీ ప్రియుడు, సాహిత్య అభిమాని ఆచార్య ఆత్రేయ గారి యొక్క పాటలకు ఎంతగానో ప్రోత్సహించినటువంటి kongara jaggaiah గారు మనం ఎప్పటికి కూడా గుర్తుంచుకునేటటువంటి నటుడిగా మీకు తెలియపరుచుకుంటున్నాను.
పద్మభూషణ్ కళావాచస్పతి kongara jaggaiah గారి చిత్ర విశేషాలను, వారి పోషించిన పాత్రల తీరుతెన్నుల గురించి మా SHO AP TV ప్రేక్షకులకు చక్కగా వివరించినందుకు గాను మీకు ధన్యవాదాలు అమరాచారి గారు.